కృతజ్ఞత లేని వారంగా ఉంటే దేవుడు చాలా బాధపడతాడు. అందుకే మనం ఆయనను సంతోషపెట్టే వారంగా ఉండాలి. ఆయన మనలను బొత్తిగా నాశనం చేసేటువంటి వాడు కాదు. ముప్పై ఒకటవ వచనం చదువుతున్నాం. అయితే నీవు మహోపకారివయ్యుండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి.
నిజముగా నీవు కృపాకనికరం గల దేవుడవై ఉన్నావు.
నిజముగా నీవు కృపా కనికరములు గల దేవుడవై ఉన్నావు.
చేసిన నిబంధనను
చేసిన నిబంధనను నిలుపుచు కృపచూపునట్టి మహాపరాక్రమశాలివియు భయంకరుడు నగు మా దేవా అని ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
నిలుపుచు కృపచూపునట్టి మహాపరాక్రమశాలివియు భయంకరుడగునగు మా దేవా,
సో దేవుని యొక్క కృపా కనికరాలను జ్ఞాపకం చేసుకుంటున్నారు లేవీయులైనటువంటి వారు. మన పట్ల దేవుడు చూపిస్తున్నటువంటి ఈ కృపా కనికరాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారి తండ్రుల మీదకు వారి మీదకు వచ్చినటువంటి శ్రమను చూసినప్పుడు ముప్పై మూడవ వచనంలో నీవు మా మీదికి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా నీవు న్యాయస్థుడవే, నీవు సత్యంగానే ప్రవర్తించితివి, కానీ మేము దుర్మార్గులమైతిమి.
మా మీదికి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా నీవు న్యాయస్థుడవు, నీవు సత్యముగానే ప్రవర్తించితివి, కానీ మేము దుర్మార్గులమైతిమి.
మా రాజులు కానీ మా ప్రధానులు కానీ మా యాజకులు కానీ మా పితరులు కానీ నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడవలేదు.
మా రాజులు కానీ, మా ప్రధానులు కానీ, మా యాజకులు కానీ, మా పితరులు కానీ నీ ధర్మశాస్త్రము అనుసరించి నడవలేదు. నీవు వారి మీద పలికిన సాక్ష్యములైనను
నీవు వారి మీద పలికిన సాక్ష్యముల నైనను నీ ఆజ్ఞలనైనను వారు వినకపోయిరి.
నీ ఆజ్ఞలనైనను వారు వినకపోయిరి.
ముప్పై ఐదవ వచనం, నిన్ను సేవింపకపోయిరి, తమ చెడు నడత విడిచి మారు మనస్సు పొందరైరి. ఇది వారి యొక్క పరిస్థితి. అయితే మన పరిస్థితి ఆ విధంగా ఉండకూడదని ఈ సాయంకాలం దేవుడు మనలను హెచ్చరిస్తున్నాడు. They were not able to appreciate what God did in their lives. వారి జీవితాలలో దేవుడు చేసిన అన్నిటిని బట్టి దేవుని ప్రశంసించలేనటువంటి వారిగా ఉన్నారు. వారికి దేవుడు అనుగ్రహించిన వాటన్నింటిని బట్టి ఆయనను వారు సేవింపలేనటువంటి వారిగా ఉన్నారు. అలాగ మనం ఉన్నామా? పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకొని, ప్రభువా, మేము మా పరిస్థితిని చూసినప్పుడు నీవు న్యాయంగానే జరిగించావు, మేము తప్పిపోయాము, అయితే మాకు వచ్చినటువంటి ఈ కష్టాలను మేము చూస్తున్నప్పుడు ఈ నెహెమ్యా గ్రంథంలో జరిగినది ఏంటంటే, యెరూషలేము ప్రాకారాలు పడిపోయి ఉన్నాయి. పడిపోయి ఉన్నప్పుడు నెహెమ్యాకు ఈ విషయం తెలిసింది. తెలిసినప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, మా పితరులు ఉన్నటువంటి పట్టణం యొక్క ప్రాకారం పడిపోయింది కాబట్టి మీరు మాకు కనుక వనరులను అనుగ్రహిస్తే మేము వెళ్ళి ఆ ప్రాకారాన్ని కట్టుకుంటాము అని వేడుకున్నప్పుడు దేవుడు ఆయనకు మంచి హృదయాన్ని అనుగ్రహించి ఆ రాజుకి, ఆ రాజు ఈయనకు అన్ని కూడా సమస్తమును ఇచ్చి యెరూషలేముకు పంపించాడు. ఫిఫ్టీ టూ డేస్లో, యాభై రెండు రోజులలో ఆ ప్రాకారం అంతటిని కూడా కట్టేశారు. కట్టిన తర్వాత చేస్తున్నటువంటి ఇంటర్సెసరీ ప్రేయర్ ఇది. మనకు దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలోను, ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో కూడా ఈ గ్రేట్ ఇంటర్సెసరీ ప్రేయర్స్ ఉంటాయి. అవి మీరు తర్వాత చదవండి. ఇక్కడ చెప్పేది ఏంటంటే, వారు వారు తమ పాపములను ఒప్పుకున్నారు, తమ పితరుల యొక్క పాపములను ఒప్పుకున్నారు. దేవుడు వారిని కరుణించి వారి యొక్క హృదయ స్థితిని తెలియజేసినప్పుడు ఈ విధంగా వారు ఒప్పుకున్నారు అని మనం చూస్తున్నాం. There will be new corruption in our lives every day. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఈ పాప మాలిన్యం మనకి అంటుతూ ఉంటుంది. కాబట్టి నాలో పాపం లేదు అని ఎవడైనా చెప్తే కనుక వాడు తనను తానే మోసం చేసుకున్నట్లు అని భక్తుడైన యోహాను మొదటి యోహాను పత్రికలో చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనకి పాపం లేదని మనం అనుకోవటానికి వీల్లేదు. Every day we will be facing new corruption in our lives. ఈ న్యూ కరప్షన్ని దేవుని సన్నిధిలోనికి మనం తీసుకొని వచ్చి దేవుని దగ్గరకు, దేవుని యొక్క పాదాల దగ్గర వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు we will have very closer relationship with God. అందుకోసం మనం ఉపవాస ప్రార్థనను చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం కొంతసేపు ప్రార్థనలో గడుపుదాం. Let us close our eyes and pray. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మన హృదయాలను మనం పరిశీలన చేసుకుందాం. Let us examine our hearts. మన హృదయాలను పరిశీలన చేసుకొని ఏ విషయంలో మనం దేవుని దుఃఖపరిచేటువంటి వారంగా ఉన్నాం, ఏ విషయంలో తప్పిపోతూ ఉన్నాం, ఏ విషయంలో అవిధేయులంగా ఉంటూ ఉన్నాం, ఏ విషయంలో దేవుని యొక్క ఆత్మను మనం ఆర్పే వారంగా ఉంటున్నాం? దేనిని మనం పరిశీలన చేసుకుందాం. లేవీయులైనటువంటి వారు దేవుని సన్నిధిలో ఇశ్రాయేలీలు నిలబడి ఉన్నప్పుడు వారు ప్రార్థన చేయటాన్ని మనం నెహెమ్యా గ్రంథంలో ఇప్పుడు చదువుకున్నాం. వారు వారి యొక్క పరిస్థితి అంతటినీ కూడా వారి తల్లిదండ్రులు వారి పితరులు చేసినటువంటి పాపములను జ్ఞాపకం చేసుకొని వారి పాపములను జ్ఞాపకం చేసుకొని ఏ విధంగా అయితే దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారో మనం కూడా మన పాపములను గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. హృదయాలను తెరచి ఆయన సన్నిధిలో మనం కుమ్మరించుకుందాం. Let us pour out our hearts before the Lord and get the forgiveness of the Lord. దేవుని యొక్క క్షమాపణను మనం పొందుకుందాం. ఆయన వైపు మనం చూద్దాం. ఆయన క్షమించుటకు సిద్ధమైనటువంటి దేవుడు, ఆయన దయావాత్సల్యములు కలిగినటువంటి వాడు, దీర్ఘ శాంతము కలిగినటువంటి వాడు, బహుకృప కలిగినటువంటి దేవుడు, ఆయన విస్తారమైన కృప కలిగినటువంటి దేవుడు, ఆయన మనలను విసర్జించేటువంటి దేవుడు ఏమాత్రం కూడా కానే కాదు. ఆయన మనకు ఏది కూడా తక్కువ చేసేటువంటి దేవుడు కానే కాదు. ఆయన మన జీవితంలో ఏ మంచి కార్యాన్ని కూడా ఇవ్వకుండా చేయకుండా ఉండలేనటువంటి దేవుడు. కాబట్టి మనం ఆయనను స్తుతిద్దాం. మనం ఆయన ఇచ్చినటువంటి మంచి పదార్థాలను తిని తృప్తి పొంది మదించి ఆయన చేసిన మహోపకారాన్ని మరిచిపోయి మనం పొందినటువంటి సంతోషాన్ని విడిచిపెట్టి అవిధేయులమైపోయి తిరుగుబాటు చేసి మన శ్రమకాలమందు ఆయనకు మొరపెట్టకుండా ఆయన వైపు చూడకుండా పరిస్థితులను మనం మన యొక్క జీవితంలో కలుగుతున్నటువంటి ఆ సర్కమ్స్టాన్సెస్ని చూసి తప్పిపోయేటువంటి వారంగా ఉంటున్నాం. అనేకమైన సార్లు ఆయన మనలను విడిపిస్తూ ఉన్నాడు, ఆయన మనలను క్షమిస్తూ ఉన్నాడు, ఆయన మనలను రక్షిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా మనం మరలా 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 ఆయనను దుఃఖపెట్టేటువంటి వారంగా ఉన్నాం. ప్రభువా, నన్ను క్షమించు, నా స్థితిని బట్టి నన్ను క్షమించు, మా పితరుల వలె నేను కూడా అదే విధంగా తప్పిపోతున్నాను ప్రభువా, మీరిచ్చిన ఫలములన్నిటినీ కూడా అనుభవిస్తూ ఉన్నాను, అయినప్పటికీ కూడా నేను మీకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాను, నన్ను క్షమించు ప్రభువా అని ఆయనను వేడుకుందాం. మనలో ఎటువంటి అపవిత్రత ఉందో, ఎటువంటి పరిస్థితి ఉందో, మనలో ఎటువంటి పాపం ఉందో అదంతా కూడా ఈ సమస్త సృష్టిని చూచుచున్నటువంటి దేవుడు ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఆయన పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఆయన దృష్టిలో మనం తక్కువ వారిగా కనిపించినట్లయితే, ఆయన ఏ విధంగా అయితే బెల్షాజరు త్రాసులో తూచినప్పుడు తక్కువ వానిగా కనిపించాడో, అప్పుడు ఆయన తన యొక్క జడ్జ్మెంట్ ని పంపించేశాడు. మెనే మెనే టెకేలు ఉపార్సీన్ అని ఒక హస్తం వస్తే వచ్చి ఆ గోడ మీద రాసింది. అంతే, అదే రాత్రి ఆయన మీదకి ఆయన శత్రువులు వచ్చేసారు. వచ్చేసి తనను పట్టుకొని వెళ్ళిపోయారు, చెరలోనికి వెళ్ళిపోయారు, హతమైపోయాడు బెల్షాజరు. కాబట్టి ఈ సాయంకాలం మనలో ఉన్నటువంటి పాపం మనలను చంపకముందే, మనలో ఉన్న పాపం మనలను దేవునికి దూరం చేయకముందే, మనలో ఉన్న బలహీనత దేవుని యొక్క బలాన్ని అనుభవించకుండా చేస్తున్నట్లయితే దానిని ఈ సమయంలో మనం ఒప్పుకొని విడిచిపెడదాం. I don't know what you what what you have in your heart. నీ హృదయంలో, నీ మనస్సులో ఏ పాపం ఉందో, ఏది నిన్ను ఏలుతూ ఉందో, ఏది నీ మీద అధికారం చలాయిస్తుందో నాకైతే తెలియదు. కానీ సమస్తము తెలిసినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వమును చూచుచున్నటువంటి దేవుడు, హృదయములను పరిశీలించేటువంటి దేవుడు తప్పక నీ యొక్క పరిస్థితిని చూస్తూ ఉన్నాడు. కాబట్టి నీ యొక్క హృదయ స్థితిని ఒప్పుకొని విడిచిపెట్టు. ఒకవేళ ఏదైనా విషయంలో నీవు దుఃఖించేటువంటి వానిగా, దుఃఖించేదానిగా ఉన్నట్లయితే దేవుడు నీకు చెప్తూ ఉన్నాడు, సంతోషించమని, ఆయన మీద ఆధారపడమని, ఆయన బలమును వెదికేటువంటి వానిగా, వెదికే దానిగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి let us look unto the Lord, let us look unto our Lord. మన కళ్ళను ఆయన వైపు, మనం ఆయన వైపు చూద్దాం. ఆయన వైపు చూసినప్పుడు ఆయన మనకు శక్తిని అనుగ్రహిస్తాడు. Let us get the strength that the Lord is gonna give us tonight. ఈ రాత్రి కాలమందు దేవుడు మనకు అనుగ్రహించబోతున్నటువంటి శక్తిని మనం పొందుకుందాం. దాని ద్వారా మన జీవితంలో ఏలుతున్న ప్రతి బలహీనతను కూడా జయించుదాం. ఆయన మనకు ఈ రాత్రి కాలమందు బోధించినటువంటి సంగతులను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో ఎక్కడైనా సరే మనం కృతజ్ఞత లేని వారంగా ఉంటున్నామా? ఆయన అనుగ్రహించేటువంటి, లేదంటే ఆయన స్వతంత్రించుకోమని చెప్తున్నటువంటి వాగ్దానాలను మనం స్వతంత్రించుకోలేని వారంగా ఉంటున్నామా? ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనం శిరస వహిస్తూ ఉన్నామా? ఆయన మనకు అనుగ్రహించినటువంటి శాసనాలను, ఆయన మనకు అనుగ్రహించినటువంటి కట్టడలను మనము ఆచరించగలుగుతూ ఉన్నామా? పాటించగలుగుతూ ఉన్నామా? లేదంటే తప్పిపోతూ ఉన్నామా? విశ్వాసాన్ని, ఆశా నిగ్రహము అనేటువంటి ఆత్మ ఫలాన్ని ఫలించగలుగుతూ ఉన్నామా లేదా అనే దానిని మనం పరిశీలన చేసుకుందాం.
ఈ సాయంకాలము దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన సమయంలో మన పరిస్థితిని దేవుని ఎదుట పెట్టుకుందాం. ఆయన మనలను క్షమించి రక్షించి విమోచించే దేవుడు, విడుదలను అనుగ్రహించే దేవుడు. ఆయన క్షమించలేని పాపమేది కూడా లేదు. కనుక నీ పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకో, దేవుడు అనుగ్రహించే విడుదలను పొందుకో, దేవునితో తిరిగి సమాధానపడు. నీవు తానుతో తనతో పోగొట్టుకున్నటువంటి సంబంధాన్ని పునరుద్ధరించుకో. ఎందుకంటే ఈ లోకంలో మనం ఈ లోకంలో చూస్తున్నదంతా కూడా తాత్కాలికమైనటువంటిది. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి నిత్య జీవంలో మనం పాలిభాగస్థులము అవ్వాలి అని అంటే మన ముందున్నటువంటి పందెంలో ఓపికగా పరిగెత్తే వారంగా ఉండాలి, గురి యొద్దకు పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. అనేకమైన ఆటంకములు వచ్చినప్పటికీ కూడా, అనేకమైన హర్డిల్స్ మనకి వస్తూ ఉన్నప్పటికీ కూడా, వీటన్నింటికంటే ఉన్నతమైన దేవుడు మన దేవుడు. వీటన్నింటినీ కూడా ఆయన కూల్చి వేయగలిగినటువంటి వాడు. ఎరి యెరికో గోడలను కూల్చినటువంటి దేవుడు మన జీవితంలో అడ్డుబండలుగా ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా కూల్చగలిగినటువంటి దేవుడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవ్వరు కూడా లేరు. కనుక భయపడుతున్నావా? దిగులు పడుతూ ఉన్నావా? దుఃఖిస్తూ ఉన్నావా? విచారిస్తూ ఉన్నావా? ఏ విషయంలో దేవునితో నీవు సరి అయిన సంబంధం లేనటువంటి వానిగా ఉన్నావో దానిని నీవు జ్ఞాపకం చేసుకో. దేవుని సన్నిధిలో ఉన్నాం మనం. దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తూ ఉన్నాడు. అన్యుల దేవతలైతే కళ్ళుండి చూడలేవు, చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవు. మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి ఆయన చేయలేనటువంటి కార్యమేది కూడా లేదు. ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు. కనుక హృదయాంతరంగములలో నుంచి ప్రార్థించు. ఆయన నీ ప్రార్థనను ఆలకిస్తాడు, నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. పరిశుద్ధుడా, మా రక్షక, ఈ సాయంకాలము కూడి వచ్చి ఉన్న ప్రతి బిడ్డను మీరు చూస్తున్నందుకై మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము ప్రభువా. ప్రతి ఒక్క హృదయంలోనికి నీవు చూడగలిగినటువంటి దేవుడవు ప్రభువా. మా హృదయములను పరిశీలించేటువంటి దేవుడవు నీవు ప్రభువా. మాట మా నోటికి రాక మునిపే అది ముందుగా ఎరిగిన దేవుడవు తండ్రి. ఆలోచన తలంపు మా మనస్సులోనికి రాక మునిపే నీవు ఎరిగినటువంటి దేవుడవు ప్రభువా.
ఈ సాయంకాలము మా ప్రియులను మీరు చూడండి తండ్రి. వారి హృదయంలోనికి తొంగి చూడండి. వారికి ఏదైతే కొదువుగా ఉన్నదో దానిని మీరు చూస్తూ ఉన్నందుకై మీకు వందనములు ప్రభువా. దానిని మీరు ఈ రాత్రి కాలమందు వారి కొదువులను తీర్చబోతున్నందుకై వందనములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఎవరైతే యథార్థంగా ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనను నీవు ఈ సమయంలో వింటున్నావు తండ్రి. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ప్రతి బిడ్డను ధైర్యపరచండి, బలపరచండి, శక్తిమంతులుగా చేయండి. ఈ లోకమును జయించుటకు, శోధనలను జయించుటకు నీవు మాత్రమే శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడవన్న నమ్మకము మా ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించండి తండ్రి. ప్రభువా, పరిస్థితులు మమ్మలను కంగారు పెడుతున్నట్లయితే, మా ప్రియులను కంగారు పెడుతున్నట్లయితే, ఈ సమయంలో పరిస్థితులను నీవు అధీనంలోనికి తీసుకుంటున్నావని మీరు మీరు వారికి బోధించండి ప్రభువా. మీరు వారి మనస్సులకు బోధపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన, బలహీనతలన్నింటినీ కూడా మీరు బలపరుస్తున్నారని వారికి తెలియచేయండి ప్రభువా. కృప చూపించు నాయన. కృప చూపించటానికి నీవు మనస్సు కలిగిన దేవుడవు ప్రభువా, జాలి కలిగిన దేవుడవు ప్రభువా, కృప కలిగిన దేవుడవు. ప్రతి దినము కూడా నూతనంగా మీకు మా ఎడల వాత్సల్యత పుట్టుతుందని యిర్మీయా ప్రవక్త విలాప వాక్యముల గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు తండ్రి. ప్రభువా, అవును నాయన, మేము ప్రతిరోజు కూడా ఒక క్రొత్త కరప్షన్లోనికి పడిపోతూ ఉన్నాము. అయితే దైవవాక్యము మమ్మలను హెచ్చరించినప్పుడు దాని నుంచి మాకు విడుదలను అనుగ్రహిస్తున్నందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా. మమ్మలను బలపరుస్తున్నందుకై స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధతలో ప్రతిదినము ఎదగటానికి మా ప్రియులకు మాకు సహాయం చేయండి. నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని మీ వాక్యం సెలవిస్తుంది. కనుక నాయన, పరిశుద్ధత విషయంలో మేము రాజీ పడే వారంగా ఉండకుండునట్లు సహాయం చేయండి. ఏ పాపమైతే మమ్మలను మా పరిశుద్ధతను పోగొట్టేలాగా వెనుకకు లాగుతుందో దానిని మేము ఈ సమయంలోనే ఒప్పుకొని విడిచిపెడుతున్నాము తండ్రి. పరిశుద్ధతలో ఎదుగునట్లు మాకు సహాయం దయచేయండి. మా ప్రియులకు సహాయం దయచేయండి. ఈ రాత్రి కాలమందు నాయన, దుబాయ్లో జరుగుతున్న మీటింగ్ విషయమై మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నాయన, మా ప్రార్థనను ఆలకించండి ప్రభువా. ఆత్మల యొక్క రక్షణ ఎంతో అవసరమై ఉన్నది ప్రభువా. నశించిపోతున్నటువంటి ప్రజల కొరకు మీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును సిలువలో త్యాగం చేశారు. సిలువ మరణము పొందినంతగా తనను తాను తగ్గించుకున్నాడు ప్రభువా. మమ్మలను రక్షించడానికే ఆయన ఇంత గొప్ప కార్యాన్ని చేశాడు. మా కొరకు శ్రమపడ్డాడు, హింసించబడ్డాడు, నిందించబడ్డాడు, దూషించబడ్డాడు, సిలువ మరణము పొందాడు ప్రభువా. ఆయన కార్చినటువంటి ఆ పరిశుద్ధ రక్తం పాపుల యొక్క నాయన పాపములన్నింటినీ కూడా మరి పరిశుద్ధపరచగలిగినటువంటి శక్తి కలిగినది తండ్రి. ప్రార్థనలో గడిపే భాగ్యమును మా ప్రియులకు మాకు అనుగ్రహించుమని మీ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క కృప, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క దయ, పరిశుద్ధాత్మని నిత్య సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ అందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూ తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు.